ఇక నా వల్ల కాదు అనే పరిస్థితి నుంచి కూడా బయటపడేసే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి, పాటించవలసిన నియమాలేమిటి, పూజ విధి విధానం గురించి, ఉపవాసం ఎలా ఉండాలి, విఘ్నేశ్వరునికి ముడుపు ఎలా కట్టాలి. సంకష్టహర చతుర్థి రోజున ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం ఉండి సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుంది. ఈ ఉపవాసం అనేది చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడిని చూసి అర్ఘ్యం అర్పించి ఆ తర్వాత భోజనం చేయవలసి ఉంటుంది. కొన్నిసార్లు చంద్రుని రాక ఆలస్యం అవుతుంది. మరి ఆలస్యమైన సమయాన ఒక మంత్రాన్ని చదివి చంద్రునికి అర్ఘ్యం అర్పించి ఆ తర్వాత ఉపవాసం అనేది విరమించవచ్చు. ఆ మంత్రం ఏమిటి అనే విషయాలన్నిటితో పూర్తి వివరాలు అనేవి మీకు ఈ రోజున సంకష్ట చతుర్థి పూజా విధానం చెప్పడం జరుగుతుంది. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే సంకష్ట చతుర్థి పూజ, క్షిప్ర గణపతి పూజ రెండు ఒకటేనా అని. క్షిప్ర అంటే శీఘ్రం అనమాట. అంటే త్వరగా కోరిన కోరిక నెరవేర్చే గణపతి అని అర్థం. అందుకనే క్షిప్ర గణపతి అన్నారు. మరి క్షిప్ర గణపతి పూజా విధానం, సంకష్ట చతుర్థి పూజ రెండు ఒకటేనా? మరి క్షిప్ర గణపతి పూజని ఎప్పుడు మొదలు పెట్టుకోవాలి, ఎలా మొదలు పెట్టుకోవాలి, మరి పూజని ఎలా చేయాలి, పాటించవలసిన నియమాల గురించి నేను ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా క్షిప్ర గణపతి పూజను మొదలు పెట్టాలనుకుంటే ఈ సంకష్ట చతుర్థి రోజున చక్కగా మొదలు పెట్టుకోవచ్చు. ఇక నేను కూడా నాలుగు సంవత్సరాలుగా సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నానండి. నేనే కాదు, మా అమ్మగారు కూడా ప్రతి నెలలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం వేళ ఇంటి ముందు ఇలా గణపతి ముందు కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. ప్రతిరోజు దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. కానీ సంకష్టహర చతుర్థి రోజున ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం వేళ కూడా దీపం పెడతారు. మేము ఇల్లు కడదాం అని ఒక ఆలోచన వచ్చినప్పుడు ముందుగా విఘ్నేశ్వరికి నమస్కారం చేసుకుని ఒక సంకష్టహర చతుర్థి రోజున అమ్మ, అక్క, నేను ముగ్గురం కూడా వారి వారి ఇళ్లల్లో అయితే ముడుపును కట్టి ప్రతి నెల కూడా మేము పూజ అది చేసుకుంటూ ఉండేవాళ్ళమండి. ఆ విధంగా సంకష్ట చతుర్థి వ్రతాన్ని ఆచరించాము. శీఘ్రంగా విఘ్నేశ్వరుని యొక్క ఆశీర్వాదం కూడా మాకు కలిగింది. ఎక్కడ విఘ్నాలు లేకుండా ఇంటినైతే చక్కగా పూర్తి చేసుకున్నాము, గృహప్రవేశం చేశాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ చాలా డీటెయిల్గా పెట్టడం జరిగిందండి. ఒకసారి మన ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా జీవితంలో జరిగిన ఒక అద్భుతం మీ జీవితంలో కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నా వల్ల కావటం లేదు అనుకునే పరిస్థితి నుంచి కూడా మీరు గట్టెక్కే ఒకే ఒక వ్రతము, ఒక మాటలో చెప్పాలి అంటే భరించలేని కష్టాల నుంచి కూడా బయటపడేసే ఆ గణనాథునికి అందరూ నమస్కారం చేసుకుని సంకష్టహర చతుర్థి వ్రతాన్ని అందరూ ఆచరించండి. ఈ సంకష్ట చతుర్థి వ్రతాన్ని మూడు నెలలు, ఐదు నెలలు అని నమస్కారం చేసుకుని పూజను మొదలుపెట్టండి. కోరిక అనేది మానవ సహజం. పిల్లల నుండి పెద్దల వరకు కోరిన కోరికలు నెరవేరాలని అనుకుంటూ ఉంటారు. అలాగే ఎవరు ఏ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలనుకున్నా ముందుగా గణపతి అనుమతి తీసుకోవలసిందే, వినాయకుని ఆశీర్వాదం తీసుకోవలసిందే. సంకష్ట చతుర్థి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మార్చి నెలలో గురువారం ఇరవై ఎనిమిదో తారీఖు నాడు వచ్చింది. ప్రతి నెలలో వచ్చే సంకష్ట చతుర్థికి ఒక్కొక్క పేరు ఉంటుంది. మార్చి నెలలో వచ్చే సంకష్ట చతుర్థి పేరు బాలచంద్ర సంక్షోభ చతుర్థి.
ఈ నెలలో వచ్చే సంకష్ట చతుర్థి ప్రారంభం ఇరవై ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సమయం ఆరు గంటల యాభై ఏడు నిమిషములకు మొదలయ్యి ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి నెలలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనగా శుక్రవారం వేళ సాయంత్రం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు సంకష్ట చతుర్థి ఉన్నది. కాబట్టి గురువారం వేళ, శుక్రవారం వేళ కూడా మీరు సంకష్ట చతుర్థి పూజా వ్రతాన్ని ఆచరించవచ్చు. కాబట్టి మీ వీలును బట్టి ఈ మార్చి నెలలో సంకష్ట చతుర్థిని చక్కగా ఆచరించండి. ముఖ్యంగా సంకష్ట చతుర్థి రోజున ముడుపు కడితే చాలా మంచిది. ముడుపు అంటే మన మనసులో ఉన్న కోరిక, సంకల్పం భగవంతుడి ముందు ఉంచి ప్రార్థన చేయటమే. మరి వినాయకునికి ముడుపు ఎలా కట్టాలి అంటే ఒక ఎరుపు రంగు క్లాత్ కానీ లేదా పసుపు రంగు క్లాత్ అయినా తీసుకోవచ్చు. తెలుపు రంగు క్లాత్ కూడా తీసుకుని ముందు రోజే పసుపు నీటిలో నానబెట్టి ఆ తర్వాత ఆరబెట్టి తడి లేకుండా ఆరబెట్టాలండి. లేదంటే ఎరుపు పసుపు క్లాత్ కూడా తీసుకోవచ్చు. చక్కగా గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేయండి. మీ మనసులో ఉన్న సంకల్పము, కోరికని భగవంతుడి ముందు చెబుతూ ఈ ముడుపునైతే కట్టవలసి ఉంటుంది. కాబట్టి ఎరుపు రంగు క్లాత్ కూడా ఇలా వినాయకుని ముందు పరిచి ఆ తర్వాత మూడు గుప్పుళ్ళు, ఐదు గుప్పుళ్ళు, మీరు ఎన్ని నెలలు అయితే మేము పూజ చేస్తామని మొక్కుకున్నారో అన్ని గుప్పుళ్ళకి ప్రత్యేకంగా బియ్యం అనేది పోయవలసి ఉంటుంది. ఇలా మనసులో సంకల్పం చెప్తూ పోయండి. ఆ తర్వాత ఆ బియ్యంలో గరిక, అలాగే ఎండు ఖర్జూరము, గుండు వక్కలు, అదేనండి పచ్చి వక్కలు అంటారు కదా, అవి పెట్టి ఇరవై ఒక్క రూపాయి దక్షిణ అయితే పెట్టవలసి ఉంటుంది. ఇంకా మీకు శక్తి కొలది ఎంత డబ్బైనా సరే వినాయకుని ముడుపులో మీరు కట్టవచ్చు. ఇరవై ఒకటి అనేది సంఖ్య ఎందుకు పెట్టాలి అంటే వినాయకుడికి ఇరవై ఒక్క పత్రితోటి వినాయక చవితి నాడు మనం పూజ చేస్తూ ఉంటాం కాబట్టి ఇరవై ఒక్కన సంఖ్య అంటే చాలా ఇష్టం అండి. అందుకని ఇరవై ఒక్క రూపాయి పెట్టడానికి ప్రయత్నించండి. నేను ఇక్కడ ఇరవై ఒక్క రూపాయి అయితే నేను ముడుపులో పెడుతున్నాను. ఇలా ముడుపు కట్టి ఇంకా కుంకుమ బొట్టు అలంకరణ చేసి వినాయకుని ముందు పెట్టాలి. ఇలా ప్రతి నెలలో కూడా మీరు ఈ ముడుపునైతే పూజలో పెట్టి పూజించవలసి ఉంటుంది. మరి పూజానంతరం ఈ ముడుపుని ఏం చేయాలి అంటే మీరు ధనం భద్రపరుచుకునే ప్రదేశంలో అంటే బీరువాలో పెట్టుకోవాలండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటూ మైలు అనేది తగలకుండా జాగ్రత్తగా ఉంచుకోవాలి ముడుపు అనేది. మరి ఐదు నెలలు పూజ పూర్తయిన తర్వాత ఈ ముడుపుని ఏం చేయాలి అంటే చక్కగా ముడుపు అది ఓపెన్ చేసి దక్షిణాది వినాయకుని గుడిలో వేసేయవచ్చండి. ఆ బియ్యాన్ని మాత్రం ఉండ్రాళ్ళుగా చేసి మీ ఇంటి కుటుంబ సభ్యులు తినాలి. ఆ తర్వాత ఇంకా ఏమైనా ఉండ్రాళ్ళు మిగిలినట్లయితే చిన్నపిల్లలకు పంచితే చాలా మంచిది. ఈ విధంగా మీ మనసులో ఉన్న సంకల్పాన్ని, కోరికని భగవంతుడి ముందు ముడుపు ద్వారా చెప్పడం ద్వారా ఆ ముడుపు అనేది తప్పకుండా భగవంతునికి చేరుతుందని ఒక నమ్మకంతో ఇలా ముడుపు అయితే కడుతూ ఉంటారు. ఇదంతా కూడా ఆ నమ్మకం మీద ఆధారపడి ఉంటుందండి. కాబట్టి ఏ పూజా వ్రతాన్ని ఆచరించినా కూడా భక్తి, శ్రద్ధ, నమ్మకం ఇంకా తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఏదో పూజ చేసాంలే, ఈరోజు పూజ చేసాం అమ్మయ్య అనుకోకుండా భక్తి శ్రద్ధతో పూజ చేయండి. అప్పుడే మీ మనసులో సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. తప్పకుండా ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉంటే మంచిది. ఎందుకంటే మనం ఇన్ని కష్టాలు పడుతున్నాం కాబట్టి భగవంతుడి ముందు ఉపవాసం ఉండి ఈ విధంగా పూజ చేసినట్లయితే తప్పకుండా నెరవేరుతుందని ఒక నమ్మకంగా చెప్తారు. కాబట్టి ఈ విధంగా ముడుపు అయితే కట్టండి. మీరు పూజా పీఠాన్ని సపరేట్గా పీఠం పెట్టవచ్చు, లేదా దేవుని మందిరంలో పూజ అయినా చేయవచ్చు. నేనైతే దేవుని మందిరంలో పూజ చేసుకుంటానండి.
ప్రతి నెలలో కూడా ముడుపుని దేవుని ముందు పెట్టి నమస్కారం చేసుకొని ఇక దీపారాధన అది గగనమైన తర్వాత ముడుపు తీసుకువెళ్ళి నేను బీరువాలో అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ఇక ఈ విధంగా మా అమ్మగారు కూడా దేవుని మందిరంలో పూజ చేసుకుంటారు. ఎందుకు మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను అంటే తేలికగా పూజ చేసుకోవటం చాలా మంచిదండి. ఎందుకంటే మనసును కష్టపెట్టి శరీరాన్ని కష్టపెట్టి పూజ చేస్తే అబ్బా ఎక్కువ పూజ చేస్తాం, భగవంతు మనకి ఏమీ ఇవ్వలేదని చాలా బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి చాలా చిన్నగా తేలికగా విఘ్నేశ్వరుని భక్తి ఇంకా శ్రద్ధతోటి పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే వినాయకుని పూజ చేసేటప్పుడు ఎర్రటి పూలతో పూజ చేయండి. వినాయకునికి చాలా ఇష్టము. ఎర్రటి పువ్వులతో పాటుగా గరికతో కూడా పూజించడానికి ప్రయత్నించండి. గణపతికి ఎంతో ఇష్టమైనది గరిక కాబట్టి గరికతో కూడా పూజ అయితే చేయవలసి ఉంటుంది. లేదా తెల్ల జిల్లేడు పూలు దొరికినా సరే పూజ చేయవచ్చు. గణపతి అష్టోత్తరము లేదా ఓం గం గణపతి నమః అంటూ పూజ అయితే చేయవలసి ఉంటుంది. అలాగే మనకి ఆ పూజ స్టోర్స్లో శ్రీ మహాగణపతి వ్రతము, శ్రీ సంకష్ట చతుర్థి పూజా పుస్తకము అనేది మార్కెట్లో దొరుకుతుందండి. పూజా పుస్తకం తెచ్చుకున్నట్లయితే పూజకు సంబంధించినటువంటి అన్ని వివరాలు మీకు ఆ పూజా పుస్తకంలో ఉంటాయి. దీపం, ధూపం, నైవేద్యాన్ని సమర్పించి కథనైతే చదవలసి ఉంటుందండి. చక్కగా కథ అది వినండి. నేను కథ గురించి కూడా నేను సపరేట్గా ఒక వీడియో పెట్టున్నాను, మీకు లింక్ డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. చక్కగా మీరు ఫోన్ అది ఆన్ చేసుకుని కథ వినవచ్చు. మీ దగ్గర పూజా పుస్తకం ఉంటే చక్కగా చదవచ్చు కూడా. గణపతిని అపారమైన భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మీరు కోరిన కోరికల ధర్మబద్ధమైన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. సంకష్ట చతుర్థి రోజున గణపతికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే ఉండ్రాళ్ళు పెట్టండి, జామకాయలు పెట్టవచ్చు. ముఖ్యంగా అటుకులు బెల్లం పెట్టినా సరే మంచిది. కాబట్టి ఈ అటుకులు బెల్లాన్ని వినాయకుడి ముందు ఉంచిన తర్వాత ఉదయం పూజ చేసి సాయంత్రం కూడా పూజ చేసిన తర్వాత ఈ అటుకులు బెల్లాన్ని ఇంటి ఆరు బయటికి సాయంత్రం ఆరు గంటల తర్వాత చంద్రుడి కిరణాలు పడే ప్రదేశంలో పెట్టి ఆ అటుకులకి బెల్లానికి ఆ చంద్రుని కిరణాలు తాకిన తర్వాత ప్రసాదంగా తీసుకుని ఉపవాసం అనేది చెల్లించవలసి ఉంటుంది. అప్పుడే మీ ఉపవాసం అనేది పూర్తవుతుంది. ఆ తర్వాత మీరు భోజనం కానీ టిఫిన్ కానీ తినవచ్చు. ఒకవేళ చంద్రుని రాక ఆలస్యం అయితే ఏం చేయాలి అంటే మీకు స్క్రీన్ మీద ఒక మంత్రం అయితే ఇస్తానండి. ఆ మంత్రం చదువుతూ అటుకులు బెల్లాన్ని చంద్రునికి చూపించినట్టుగా ఆకాశాన్ని చూపించండి. ఆ వెలుగు నీడలు అనేవి ఆ అటుకులు అయితే తాకుతాయి కదా. ఆ తర్వాత నమస్కారం చేసుకుని ఇంట్లోకి వచ్చి ఉపవాసం అనేది చెల్లించవచ్చు. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఎక్కువగా చంద్రుని దర్శించిన తర్వాత ఆ అటుకులు బెల్లం మీద చంద్రుని కిరణాలు పడిన తర్వాత ఉపవాసం చెల్లిస్తే మంచిది. ఆనవాయితీ లేని సంకష్ట చతుర్థి వ్రతాన్ని అందరూ ఆచరించండి. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవారు, మగవారు ఎవరైనా సరే వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏవైనా పూజా సందేహాలు ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ కమెంట్ చేయండి, మీకు తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.